పూర్వీకులు ముందు తరాల వారు. వివాహం పెండ్లి. వ్యవసాయం పొలం పని. బహుళార్ధక సాధక ఎక్కువ ప్రయోజనాలు కల. దేవాలయం గుడి. పరిశ్రమలు వస్తువులని తయారుచేసే సంస్థలు. ఎల్లప్పుడూ అన్ని వేళలా. పౌరులు దేశవాసులు. పరమపదించు చనిపోవు. నెహ్రూ గారి పూర్తి పేరు ఏమిటి? జవహర్లాల్ నెహ్రూ. నెహ్రూ గారి తల్లిదండ్రులు ఎవరు? మోతీలాల్ నెహ్రూ, స్వరూపారాణి. నెహ్రూ గారు ఎక్కడ చదువుకున్నారు? భారతదేశం, ఇంగ్లాండు. నెహ్రూ గారు స్థాపించిన విద్యా సంస్థలు ఏవి? IIT, IIM, AIIMS. Nehru గారు ఏ కాలంలో ప్రధానమంత్రిగా పనిచేశారు? 1947, 1964. బాలల దినోత్సవం ఎందుకు జరుపుకుంటారు? నెహ్రూ గారి పుట్టినరోజు కనుక. నెహ్రూ గారిని పెద్దలు పండిట్జీ అని, పిల్లలు చాచాజీ అని ప్రేమగా పిలుస్తారు. నెహ్రూ గారి ముద్దుల కూతురు పేరు ఇందిరా ప్రియదర్శిని. నెహ్రూ గారు రాసిన గొప్ప పుస్తకం డిస్కవరీ ఆఫ్ ఇండియా. పిల్లలు గులాబీ పువ్వుల వంటివారు. జతపరచండి. డిస్కవరీ ఆఫ్ ఇండియా నెహ్రూ రచన. 1964 నెహ్రూ మరణం. అలహాబాద్ నెహ్రూ జన్మస్థలం. 1889 నెహ్రూ జననం. 1916 నెహ్రూ వివాహం. నవంబర్ 14 బాలల దినోత్సవం.